ఢిల్లీ మద్యం కేసులో అరెస్టైన ఎమ్మెల్సీ కవితకు రౌజ్ అవెన్యూ కోర్టు పదిహేను రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఈడీ కస్టడీ మంగళవారంతో ముగియడంతో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులు న్యాయస్థానం ముందు హాజరుపరిచి జ్యుడిషియల్ రిమాండ్ కోరారు. అందుకు న్యాయమూర్తి కావేరి బవేజా అంగీకరించారు. ఈ కేసులో నిందితురాలి పాత్రపై దర్యాప్తు ఇంకా పెండింగ్లో ఉంది. అక్రమార్జనకు వెలికి తీయడంతో పాటు ఇందులో భాగస్వాములైన వారు, నేరపూరిత ఆర్జనకు సంబంధించిన కార్యకలాపాలతో సంబంధమున్న వారికి గుర్తించే పని కొనసాగుతుంది. ఈడీ చేసిన వాదనలన్నీ దృష్టిలో ఉంచుకొని ఆమెను ఏప్రిల్ తొమ్మిది వరకు జ్యుడిషియల్ రిమాండ్కు పంపుతామని న్యాయమూర్తి ఉత్తర్వులో పేర్కొన్నారు. ఏప్రిల్ తొమ్మిదిన ఉదయం పదకొండు గంటలకు నిందితురాలిని కోర్టు ముందు హాజరుపరచాలి అని ఆదేశించారు. తన కుమారుడికి పరీక్షలు ఉన్న కారణంగా మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ కవిత పెట్టుకున్న దరఖాస్తుపై అభిప్రాయం చెప్పడానికి ఈడీకి ఏప్రిల్ ఒకటవ తేదీ వరకు గడువు ఇచ్చారు. ఆ ప్రతి నిందితురాలిని న్యాయవాదికి ముందస్తుగా అందించాలని ఆదేశించారు. కవిత తరఫున సీనియర్ న్యాయవాది విక్రమ్ చౌదరి వాదనలు వినిపిస్తూ పీఎంఎల్ఏ చట్టంలోని సెక్షన్ నైన్టీన్ టూలోని నిబంధనలను అనుసరించి అన్ని రికార్డులను భద్రపరచడంతో పాటు మాకు అందుబాటులో ఉంచేలా ఆదేశించాలని, కస్టడీలో ఉన్న సమయంలో ఆమె మెడికల్ రికార్డులను అందించాలని కోరారు. బెయిల్ అభ్యర్థనపై వేగంగా నిర్ణయం వెల్లడించాలని సుప్రీంకోర్టు జారీ చేసిన ఆదేశాలను కోర్టు దృష్టికి తెచ్చారు. మరో న్యాయవాది నితేష్ రాణా వాదనలు వినిపిస్తూ నిందితురాలి మైనర్ కుమారుడి పరీక్షల నేపథ్యంలో ఆమెకు మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కోరారు. ఆమె వైద్య నివేదికలు అందించడానికి తమకేమీ అభ్యంతరం లేదని ఈడీ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. మధ్యంతర బెయిల్పై ఈడీ అభిప్రాయం చెప్పడానికి కనీసం వారం గడువు ఇవ్వాలని కోరారు. ఇక జ్యుడిషియల్ కస్టడీ సమయంలో తనకు ఇంటి నుంచి భోజనం తెప్పించుకోవడానికి అనుమతి ఇవ్వాలని, దీంతో పాటు పరుపు, స్లీపర్లు, దుస్తులు, బెడ్షీట్లు, బ్లాంకెట్లు, పుస్తకాలు, పెన్ను, కాగితాలు అందించాలని కవిత కోరారు. దీంతో పాటు బంగారు నగలు ధరించడానికి, ఔషధాలు తీసుకువెళ్లడానికి అనుమతి ఇవ్వాలన్న కవిత విజ్ఞప్తిని న్యాయమూర్తి మన్నించారు. వాలంటీ వాటన్నింటినీ అనుమతించాలని తీహార్ జైలు సూపరింటెండెంట్కు ఆదేశించారు. అనంతరం కవితను సాయంత్రం తీహార్ జైలుకు తరలించారు. వైద్య పరీక్షల అనంతరం ఆమెను ఆరో నంబర్ జైల్లో ఉంచినట్లుగా జైలు అధికారులు తెలిపారు. మరో ఇద్దరు మహిళా ఖైదీలతో ఖైదీలతో కలిసి ఆమెను ప్రత్యేక సెల్లో ఉంచనున్నట్లుగా పేర్కొన్నారు.
తాత్కాలికంగా తాత్కాలికంగా జైల్లో పెట్టొచ్చు కానీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరని ఎమ్మెల్సీ కవిత అన్నారు. ఈడీ అధికారులు కోర్టు ముందు హాజరుపరిచేందుకు తీసుకొస్తున్న సమయంలో ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు. ఇది మనీ లాండరింగ్ కేసు కాదు, పొలిటికల్ లాండరింగ్ కేసు మాత్రమే అని కవిత పేర్కొన్నారు. ఒక నిందితుడు ఇప్పటికే బీజేపీలో చేరారు. రెండో నిందితుడు ఆ పార్టీ టికెట్ దక్కించుకుంటున్నారు. ఇక మూడో నిందితుడు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో యాభై కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇది కుట్రపూరితంగా నమోదు చేసిన తప్పుడు కేసు అని కవిత పేర్కొన్నారు. ఈ చట్టవిరుద్ధమైన కేసుపై పోరాడుతా అని, నిర్దోషిగా కడిగిన ముత్యంలా బయటకొస్తానని కవిత పేర్కొన్నారు.